జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ ఆరవ గోపికను నిద్రలేపింది. ఆ యొక్క శ్రీకృష్ణుని వంశంలో జన్మించినటువంటి గోపికను నిన్నటి పాసురంలో నిద్రలేపింది. ఈరోజు అమ్మ కూడా ఏడవ గోపికను నిద్రలేపుతుంది. ఈ యొక్క గోపిక కూడా అదిగోండి ఆ యొక్క శ్రీకృష్ణుడితో సాంగత్యం ఉన్నటువంటి సోదరుడి యొక్క చెల్లెలన్నమాట ఈ గోపిక. సదా ఎల్లప్పుడూ కూడా చిన్నప్పటి నుండే శ్రీకృష్ణుణ్ణే వెంట పెట్టుకొని ఉన్నవాడు ఇదిగోండి ఈ యొక్క గోపిక వాళ్ళ సోదరుడు. త్రేతాయుగంలో ఎలాగైతే రామచంద్ర స్వామిని లక్ష్మణుడు సదా ఎప్పుడు కూడా పక్కనే ఉంటాడో అలాగా శ్రీకృష్ణుని పక్కనే ఉంటాడు ఈ యొక్క గోపిక యొక్క సోదరుడు. అట్లాగా అలాంటి గోపికను ఈరోజు నిద్రలేపుతుంది ఆండాల్ తల్లి. కనై తిలం కత్తెరుమై కండ్రొక్కి రంగి. ఈనాటి గోపిక కూడా చక్కగా పశు సంపద కలిగి ఉండేటువంటి గోపిక. ఆ గేదెల వద్ద పాలు పితికేవారు లేక ఆ గేదెలు వాటి యొక్క దూడల మీద మనస్సు పోయి ఇంకా తమ దూడలు పాలు తాగట్లేదా అని చెప్పి బాధపడుతూ ఉండేటువంటి గోపిక గేదెలు అన్నమాట ఈరోజు. ఇక్కడ ఎంత చక్కగా విశేషంగా ఆచార్యుడి గురించి చెప్పిందో ఆండాళ్ తల్లి ఒక్కసారి వినండి. ఇక్కడ ఆచార్యుల గురించి కూడా చెప్తుంది అమ్మ. ముందుగా మనకి లేగదూడలు అంటే పరిపూర్ణ జ్ఞానం లేనటువంటి వాళ్ళం, శిష్యులం మనం. ఇక్కడ ఎలాగైతే లేగదూడలు పాలు తాగట్లేదే అని ఆ గేదెలు బాధపడుతున్నాయో అలానే ఆచార్యులు కూడా తమ శిష్యులకు ఇదిగో భగవద్ అనుభూతిని కలిగించలేదే అని ఎప్పుడు కూడా ఆచార్యులు బాధపడుతూ ఉంటారు. అక్కడ హనుమంతుడు కూడా శింశుపావృక్షం కింద ఉన్నటువంటి సీతమ్మను చూసి మమాంసి వ్యధితం మనః, నా మనస్సు కూడా బాధపడుతున్నది అన్నాడు ఆ హనుమ. అలా ఆ ఆశ్రితుల పట్ల పరమేశ్వరుడు, శిష్యుల పట్ల ఆచార్యుడు, వీరి విషయంలో పడే బాధ ఆ గేదెల దూడంలో విషయంలో మనకి అమ్మ చక్కగా చెబుతుంది, సూచిస్తుంది తల్లి. నినైత్తు ములవడియే నిన్ను పాల్ సోరా, ఆ గేదెలు తమ యొక్క లేగదూడలు వచ్చి తమ పొదుగుల దగ్గర మూతి పెట్టి పాలు తాగుతున్నాయని చెప్పి భావిస్తూ అదిగోండి పాలను వదలసాగాయి అన్నమాట. ఎలాగా ఆ పాలు పారి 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 ఈ గోపిక ఇంటి ముందంతా కూడా బురదగా మొత్తము వచ్చేసినాయి అన్నమాట పాలు కింది నుంచి. అయితే ఇక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి గోపికలంతా కూడా ఇదిగోండి అక్కడ కింద మొత్తం బురద, పైన ఏమో మంచు. చలిలో ఇప్పుడు మనం ఎలాగైతే వణుకుతున్నామో అట్లాగా చలిలో కింద నిలబడలేక పైన ఆ గుమ్మాన్ని పట్టుకొని ఉన్నారన్నమాట. ఆ గోపిక యొక్క ఇంటి గుమ్మాన్ని పట్టుకొని బయట ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా ఉంది. అయితే ఇక్కడ మళ్ళీ కూడా ఆచార్య అనుభవాన్ని ఒక్కసారి గుర్తు చేస్తుంది తల్లి.
హనుమంతుడు సీతమ్మను లంకలో శింశుపా వృక్షం కింద చూసి అమ్మను బాధ చూసి అమ్మకు ఆనందం కలిగేటట్టుగా రాజా దశరథనామ రథకుంజరవాజిమాన్ అని శ్రీరామ కథను చెప్పడం ప్రారంభించాడు. అలానే ఆచార్యుడు కూడా తమ శిష్యుల బాధలను చూసి తట్టుకోలేక వారిని ఉద్దేశించి ఆశతో భగవద్ విషయాన్ని ప్రసరింపజేస్తారన్నమాట అని ఆచార్య వైభవాన్ని మనకు ఒక్కసారి ఉపమాన ఉపమేయాలతో అమ్మ చెబుతుంది. ననైతిల్లం సేరాక్కుం నర్చల్వంతంగా, ఇదిగోండి అలాగా అన్ని గేదెల సమృద్ధి గల పశు సంపద కలిగినటువంటి ఒక సమృద్ధుడి సోదరి అనుకుంటూ ఆ యొక్క లోపల ఉన్నటువంటి గోపికను ఇలా కీర్తించింది ఆండాళ్ తల్లి. పనై తలై వీడిని వాసల్ కడై పత్తి, ఇందాక మనం చెప్పినట్లుగా మంచు కురుస్తుంది, మాకు ఇక్కడ చలి పెడుతుంది, నువ్వేమో లోపల పడుకున్నావు, నేనేమో మీ గుమ్మాన్ని పట్టుకొని మేమందరం కూడా ఉన్నామమ్మా అని చెప్పి కూడా అడుగుతుంది. సినత్తినా తెందిలంగై కోమానై చెత్త మనుత్తు కినియానై పాడవం నీవాయ్ తిరవాయ్. అదిగో కోపముతో దక్షిణ దిక్కున ఉన్నటువంటి లంకాధిపతి అయినటువంటి రావణుణ్ణి సంహరింపజేసినటువంటి మనోభిరాముణ్ణి మనము చక్కగా కీర్తిద్దాం, అయినా కానీ బదులు పలుకవా అని లోపల గోపికను పిలుస్తుంది ఆండాళ్ తల్లి. బయట ఉన్నటువంటి గోపికలందరూ కూడా శ్రీకృష్ణనామ సంకీర్తనం మాని రామచంద్ర స్వామి సంకీర్తనను ప్రారంభం చేశారనమాట. ఎందుకు అంటే శ్రీకృష్ణుడు స్త్రీల యొక్క విరహవేదనను పట్టించుకునేవాడు కాదు, ప్రేయస్సులు దూరమైనా కూడా వ్యధ చెందడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. అదే రామచంద్రుడు మాత్రం అట్లా కాదు, ప్రేమించినటువంటి స్త్రీ యొక్క ఎడబాటు తట్టుకోలేక నిద్రాహారాలు లేక ఎంతో బాధపడ్డాడు. మనకి ఇతిహాసాలు కూడా చెబుతున్నాయి. ఈ గోపిక కూడా ఏమీ పట్టనట్టుగా నిద్రిస్తుంది. ఆ రామచంద్రుణ్ణి కీర్తిస్తేనేమో ఒకసారి బయటకు వస్తుందేమో అని చెప్పి బయట ఉన్నటువంటి గోపికలంతా కూడా రామగానం చేయడం ప్రారంభం చేశారన్నమాట. అయితే శ్రీరామచరితం విన్న ఆనందంలోనైనా మాట్లాడుతావా అని చెప్పి కూడా అడుగుతుంది ఆండాళ్ తల్లి. ఇనెత్తినా ఎడిందిరా, ఇంకా నీవు నిద్ర లేవవా, లేచి రావమ్మా, మా కోసం కాకపోయినా నీ ప్రయోజనం కోసమైనా నీ యొక్క ఫలితం కోసమైనా రా అమ్మా అని పిలుస్తుంది. ఈదన్న పేరు రక్కం, ఇది ఏమి నిద్ర తల్లి, లౌకిక నిద్రనా లేకపోతే వైదిక నిద్రనా? లేదా అదిగోండి క్షీరాబ్దిలో సర్వేశ్వరుడు యోగ నిద్రలో పడుకున్నాడు కదా, లేకపోతే ఆ నిద్రన, భగవత్ సంబంధము చేత వచ్చినటువంటి నిద్రన అని కూడా ప్రశ్న వేస్తుంది ఆండాళ్ తల్లి లోపల ఉన్నటువంటి గోపికను. అనైతిల్లం అరిందు, అనైతిల్లత్తారు అరిందు, ఊరిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నీ నిద్ర గురించి, నీ మత్తు గురించి తెలిసిపోయింది, ఇంకా నువ్వు నిద్ర లేచి బయటకు వచ్చి భగవత్ విషయాన్ని అనుభవాన్ని మాతో పంచుకో అని నీ యొక్క అనుభవాల్ని, భగవద్ అనుభవాల్ని మా గోష్ఠితో కూడా నువ్వు పంచుకో అని చెప్పి ఇదిగోండి ఈరోజు 7వ గోపికను నిద్రలేపుతుంది ఆండాల్ తల్లి. పశు సంపద కలిగినటువంటి దానా అని ఇక్కడ సంబోధించి, అట్లాగే ఆచార్య వైభవాన్ని ఇక్కడ 10 మంది గోపికలను ఎందుకు నిద్రలేపింది? అదిగోండి అక్కడ తెల్లవారు జాముతుంది, లేకపోతే ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది అంటే కేవలము భగవంతుడి యొక్క ప్రేమను, భగవత్ అనుభవాన్ని, అట్లాగే ఆచార్య యొక్క వైభవాన్ని ఈ లోకానికి తెలియజేయడమే లక్ష్యంగా తిరుప్పావే వ్రతాన్ని మనకి చక్కగా 15 పాసురాల వరకు కూడా అట్లా ఒక్కొక్క మనం ముందుగానే చెప్పుకున్నాం, ఒక్కొక్క ఆళ్వార్లను ఒక్కొక్క నాడు లేపుతుంది, వాళ్ళని కీర్తిస్తుంది ఆండాల్ తల్లి అన్నట్లుగా ఇక్కడ కూడా అంతే. ఈరోజు 7వ గోపికను నిద్రలేపుతూ కులశేఖర ఆళ్వారిని కూడా కీర్తిస్తున్నట్లుగా మనకి లోకానికి కనైతిలం కత్తెరుమై కండ్రుక్కిరంగి అనుకుంటూ 12వ పాసురం ద్వారా ఆండాల్ తల్లి భగవంతుడి యొక్క కటాక్షాన్ని మనందరికీ కూడా అందింపజేసింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః.